పిల్లలకి బాగా ఇష్టమైన ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్కి ఒక పెద్ద సైజు బంగాళదుంపను తీసుకొని ఇలా పీల్ తీసుకొని నిలువుగా కట్ చేసుకొని ఈ ముక్కలన్నీ కూడా సాల్ట్ వాటర్లో నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా దాంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే సేమ్ మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని బంగాళదుంప ముక్కల్ని ఇలా కట్ చేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ని తయారు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇట్లా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి ఇష్టమైన ఎంతో ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా టేస్టీగా బాగుంటాయి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ తీసుకొని జస్ట్ 1 పించ్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని టమాటో కెచప్తో కానీ సాస్తో కానీ తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.